హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ దొరికిన దొంగలు. ఒక దొంగ ఒక రైతు ఇంటి నుంచి బలిసిన మేకను నేర్పుగా దొంగిలించి తన ఇంటికి తెచ్చాడు. ఆ మేకను చూసి దొంగ భార్య చాలా సంతోషించి, మూడు నాలుగు రోజులకు సంత జరుగుతుంది, అంతదాకా దీని పాలు తాగుదాం అన్నది. సంత రోజున దొంగ చీకటితోనే లేచి మేకను తీసుకుని సంతకు బయలుదేరాడు. ఇంకా బాగా తెల్లవారలేదు. దొంగ వెళ్లే దారిలో చెట్టు కింద ఒక మనిషి నిద్రపోతూ కనిపించాడు. ఆ మనిషి బట్ట చెంగున ఏదో కట్టి ఉన్నట్టు దొంగకు కనిపించింది. దొంగ ఉపాయంగా ఆ మూట విప్పేసరికి బంగారు ఉంగరం బయటపడింది. దొంగ మేకను అక్కడే వదిలేసి ముందు ఆ ఉంగరాన్ని ఎక్కడైనా అమ్మటానికి వేగంగా బయలుదేరాడు. దాన్ని తన ఊళ్ళో నగల వ్యాపారికి అమ్మవచ్చు గాని ఈ బీదవాడికి బంగారు ఉంగరం ఎక్కడిదన్న ప్రశ్న బయలుదేరుతుంది. అందుచేత దొంగ సమీపంలో ఉన్న గ్రామానికి పరిగెత్తిపోయి అక్కడి నగల వ్యాపారికి దాన్ని అమ్మజూపాడు. నగల వ్యాపారి దాన్ని చూడగానే అది జమీందారు గారికి తాను అమ్మిన ఉంగరమని పోల్చుకున్నాడు. అతను జమీందారుకు వెంటనే కబురు పెట్టి ఈలోగా దొంగతో బేరం సాగించాడు. తాను పోగొట్టుకున్న ఉంగరం దొరికిందని విని జమీందారు చాలా సంతోషించి తన మనుషులను నగల వ్యాపారి వద్దకు పంపాడు. వాళ్ళు వచ్చి దొంగ చెప్పేదేమీ వినిపించుకోకుండా వాణ్ణి చావగొట్టి పంపేశారు. ఈ లోపుగా చెట్టు కింద నిద్రపోతున్న వాడు లేచి తన కొంగున కట్టిన ఉంగరం పోయినట్టు తెలుసుకున్నాడు. ఉంగరం దొరికిన సంతోషంలో వాడు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. కానీ ఆ ఉంగరం కాస్త పోయేసరికి వాడికి ఏడుపు వచ్చింది. ఇంతలో సమీపంలో మేక అరుపు వినిపించింది. చుట్టుపక్కల నరసంచారం లేదు. అందుచేత వాడు ఆ మేకను తీసుకుని తిన్నగా సంతకు బయలుదేరాడు. దాన్ని సంతలో అమ్మితే కొంత గిట్టుబాటు అవుతుందని వాడి ఉద్దేశం. వాడు ఆ మేకను తీసుకుని ఒక రైతు ఇంటి ముందు నుంచి పోతుండగా ఆ ఇంటివాడు మేకను చూసి అది తనదేనని గుర్తించాడు. అదీగాక తన ఇల్లు చేరగానే మేక గట్టిగా అరిచింది. రైతు నలుగురిని కేకపెట్టి పిలిచి దొంగను పట్టుకున్నాడు. ఆ మేక ఆ రైతుదేనని వారందరికీ తెలుసు. అందుచేత నలుగురు కలిసి వాణ్ణి చావతన్ని పంపేశారు. ఈ విధంగా దొంగలు ఒకరు చేసిన దొంగతనానికి ఒకరు శిక్ష అనుభవించారు. ఇదండి దొరికిన దొంగలు అనే కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. పగటి దొంగలు అనే కథ విందాం. ఒక నగరంలో సోమిశెట్టి అనే రత్నవర్తకుడు న్యాయంగా వ్యాపారం చేస్తూ లక్షలు గడించాడు. ఆయనలో వేలెత్తి చూపటానికి ఒక్క చెడ్డగుణం కూడా ఉండేది కాదు. ఆయన ఎంతగా డబ్బు సంపాదించేవాడో అంతగా దానధర్మాలు చేస్తూ అంతులేని కీర్తి సంపాదించాడు. ఆ నగరంలోనే ఇద్దరు గజ దొంగలు ఉండేవాళ్ళు. వాళ్ళు పగటి దొంగలు. పట్టపగలే మారువేషాలు వేసుకుని యుక్తితో ప్రజలను మోసం చేసేవాళ్ళు. వాళ్ళ సంగతి అందరికీ తెలుసును. కానీ వాళ్ళ మోసాలు రుజువు చేయటం ఎవరికీ సాధ్యం కాలేదు. రాజభటులు కూడా విఫలులయ్యారు. ఈ దొంగల కన్ను సోమిశెట్టి పైన పడింది. వాళ్లలో చిన్నవాడు జ్యోతిష్కుడి వేషం వేసుకుని ఒకనాడు సోమిశెట్టి ఇంటికి వెళ్ళి సోమిశెట్టి ఆతిథ్యం స్వీకరించి సోమిశెట్టి జీవితంలో లోగడ జరిగినవి, ప్రస్తుతం జరుగుతున్నవి వివరంగా చెప్పాడు. అయ్యా, నాకు జరిగిందంతా బాగా చెప్పారు. మీరు జ్యోతిష్యంలో చాలా గొప్పవారిలా కనిపిస్తున్నారు. జరగబోయేది కూడా కాస్త చెప్పండి అన్నాడు సోమిశెట్టి. త్వరలోనే ఒక మహానుభావుడు నీ ఇంటికి వస్తాడు. అతని దయ వల్ల నీ ధనం పదింతలు అవుతుంది అన్నాడు చిన్న దొంగ. శెట్టి అతనికి కొంత బహుమానం ఇచ్చి పంపబోయాడు. కానీ అతను ఏమీ తీసుకోలేదు. అలా చెయ్యటం వల్ల శెట్టికి తన మీద మరింత నమ్మకం ఏర్పడుతుందని అతను అనుకున్నాడు. ఒక వారం గడిచింది. భోరున వర్షం కురుస్తున్నది. పెద్ద దొంగ యోగి వేషాన్ని, చిన్న దొంగ శిష్యుడి వేషాన్ని వేసుకుని శెట్టిగారి వసారాలోకి వచ్చి నిలబడ్డారు. తర్వాత కొంతసేపటికి తలుపు తట్టిన చప్పుడు విని సోమిశెట్టి వచ్చి తలుపు తెరిచాడు. పెద్ద దొంగ శెట్టితో, వర్షం హెచ్చుగా పడుతున్నది. ఈ రాత్రికి మీ ఇంట మాకు ఆశ్రయం ఇవ్వగలరా అన్నాడు. నిరభ్యంతరంగా ఇస్తాను, లోపలికి దయచేయండి అన్నాడు శెట్టి. ఆయన దొంగలిద్దరికీ భోజనం ఏర్పాటు చేశాడు. భోజనాలు అయ్యాక చిన్నవాడు శెట్టితో, మా గురువుగారు అఖండ తపశ్శక్తితో సువర్ణ యోగాన్ని సాధించారు. ఆయన తలుచుకుంటే వరహాను పది వరహాలు చెయ్యగలరు. రేపు ఉదయం ఆయన మీకు తమ శక్తి చూపిస్తారు అన్నాడు. సోమిశెట్టి పెద్ద దొంగతో, స్వామి, మీ విషయం వారం రోజుల క్రితం నా ఇంటికొచ్చిన ఒక జ్యోతిష్కుడి ద్వారా విన్నాను. మీరిక్కడికి రాగలరని ముందే తెలిసింది అన్నాడు. ఆ రాత్రి శెట్టి వాళ్ళిద్దరూ పడుకోవటానికి ఒక గది ఇచ్చి తన నౌకరు చేత గది బయట నుంచి గొళ్ళెం పెట్టించాడు. అర్ధరాత్రి వేళ దొంగలిద్దరూ శెట్టిగారి ఇల్లు సోదా చేద్దామనుకున్నారు గాని బయట గొళ్ళెం పెట్టి ఉండటం చేత అది సాధ్యం కాలేదు. మర్నాడు తెల్లవారే లోపుగా శెట్టి తన నౌకర్లకు చెప్పవలసిందంతా చెప్పి పంపేసి దొంగలు పడుకున్న గది గొళ్ళెం తీయించాడు.
తెల్లవారినాక దొంగలు సోమిశెట్టిని పెరట్లోకి తీసుకువెళ్ళి అక్కడ అగ్నిహోత్రం చేసి చిన్న యజ్ఞం ప్రారంభించారు. పెద్ద దొంగ ఏవో మంత్రాలు చదువుతుంటే చిన్నవాడు శెట్టికేసి చూసి నూరు బంగారు కాసులు పట్టుకురండి అన్నాడు. శెట్టి లోపలికి వెళ్ళగానే పెద్ద దొంగ తన సంచి నుంచి దొంగ సొమ్ము వెయ్యి బంగారు కాసులు తీసి మట్టిలో పాతిపెట్టాడు. తర్వాత శెట్టి నూరు బంగారు కాసులు తెచ్చి ఇచ్చాడు. దొంగ దాన్ని కూడా అదే ప్రదేశంలో మట్టిలో పూడ్చి మంత్రాలు చదివి వెయ్యి కాసుల సంచి తీసి శెట్టికి చూపించాడు. శెట్టి చూస్తానని ఆ సంచి తీసుకుని, ఆహా, మీ శక్తి అద్భుతం, కానీ నేను ఆశాపాతకుణ్ణి కాను, ప్రస్తుతానికి నాకు ఇది చాలు అన్నాడు. ఇది చూసిన మీదట శెట్టి తన దగ్గర ఉన్న డబ్బంతా తమకు ఇచ్చేస్తాడనుకున్నారు దొంగలు. అయితే శెట్టి వాలకం చూస్తే అసలుకే మోసం వస్తున్నది. ఇద్దరూ కూడబలుక్కున్నట్టు ఒక్కసారిగా శెట్టి మీద పడి ఆయన చేతిలోని సంచి లాక్కోబోయారు. కానీ అంతలోనే చెట్ల చాటు నుంచి రాజభటులు వచ్చి దొంగలిద్దరినీ పట్టుకున్నారు. శెట్టి వాళ్లతో, మీరు అనుకున్నంత అమాయకుణ్ణి కాను. అమాయకులను మోసం చేసి లోకమంతా అమాయకులే అనుకుంటున్నారు మీరు అన్నాడు. రాజు వాళ్లకు శిక్ష విధిస్తూ సోమిశెట్టికి మంచి సన్మానం చేశాడు. ఇదండి పగటి దొంగలు అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.